అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 paadal petra స్ధలాలలో 71వ శైవక్షేత్రం మరియు కావేరి నది ఉత్తర తీరాన గల 63 శివక్షేత్రాలలో 16వ స్థానంలో ఉన్న Vaitheeswaran koil ప్రాంతంలోని వైద్యనాథ స్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ Vaitheeswaran koil తమిళనాడులోని ప్రసిద్ధ శైవక్షేత్రాల గల చిదంబరం నుండి సుమారు 30 కిలోమీటర్ల దూరంలోను, మైలాడుదురై నుండి సుమారు 14 కిలోమీటర్ల దూరంలోను మరియు కుంభకోణం పట్టణం నుండి సుమారు 48 కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని వైదీశ్వరుడు మరియు వైద్యనాథుడు అని, పార్వతీమాతను thayalnaayaki అని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మరియు అప్పర్ నాయనార్ల యొక్క కీర్తనలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయము గల Vaitheeswaran koil ప్రాంతము తమిళములో నాడీ జ్యోతిష్యం అని పిలువబడే తాళపత్ర జ్యోతిష్యానికి ప్రసిద్ధిగాంచింది. తిరువల్లూరులోని వైద్య వీరరాఘవ స్వామి ఆలయం మాదిరిగానే ఈ ఆలయంలోని మహాశివుడు కూడా సకల రోగ నివారణకారుడుగా ప్రసిద్ధి చెందారు. ఈ ఆలయ కోనేరైన సిద్ధామృతము యొక్క పవిత్ర జలాలలో అమృతం ఉందని, ఈ కోనేరులో స్నానం చేసి స్వామిని దర్శించుకుంటే సకల రోగాలు నయమవుతాయని ప్రాచీన కాలం నుంచి నమ్ముతున్నారు. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. 5 అంచెల ప్రధాన రాజగోపురము, 3 ప్రాకారాలను కలిగిన ఈ ఆలయము పశ్చిమముఖముగా కలదు. సుబ్రహ్మణ్యం స్వామి యొక్క పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయంలోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళులు, పాండ్యులు మరియు మరాఠుల కాలములో అభివృద్ధి పరచబడినది. తమిళనాడులోని కుంభకోణం చుట్టుపక్కల గల ప్రసిద్ధిగాంచిన నవగ్రహ ఆలయాలలో ఈ ఆలయము కూడా ఒకటి. ఆ నవగ్రహ ఆలయాలను వరుసగా చూస్తే సూర్యునికి ప్రాధాన్యతనిచ్చే కుంభకోణం సమీపంలోని సూర్యనార్ కోవెలు, చంద్రునికి ప్రాధాన్యతనిచ్చే తంజావూరు సమీపములోని తింగళూరు ప్రాంతములో గల కైలాసనాథర్ ఆలయము, అంగారకుడికి ప్రాధాన్యతనిచ్చే Vaitheeswaran koil ప్రాంతములో గల ఈ వైద్యనాథ స్వామి యొక్క ఆలయము, బుధుడికి ప్రాధాన్యతనిచ్చే తిరువెంకాడులోని శ్వేతారణ్యేశ్వర ఆలయము, బృహస్పతికి ప్రాధాన్యతనిచ్చే అలంగుడి ప్రాంతములో గల ఆపస్సహాయేశ్వర ఆలయము, శనీశ్వరుడికి ప్రాధాన్యతనిచ్చే తిరునల్లారు ప్రాంతములోని దర్భారణ్యేశ్వర ఆలయము, రాహుకి ప్రాధాన్యతనిచ్చే తిరునాగేశ్వరంలోని నాగనాథస్వామి యొక్క ఆలయము, కేతువుకు ప్రాధాన్యతనిచ్చే కీల పెరుంపల్లంలోని నాగనాథస్వామి ఆలయము. ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. మహాశివుడు మేరు పర్వతం వద్ద తపస్సు చేస్తున్నప్పుడు అతని నుదుటి మీద నుండి ఒక నీటి చుక్క నేల మీద పడి అందమైన పిల్లవాడిగా మారింది. ఆ బాబుని భూమాత పెంచగా అతడు గొప్ప శివభక్తుడిగా మారాడు. అతని భక్తికి సంతోషించిన శివుడు అతని ఎర్రని శరీరపు రంగు ఆధారంగా అంగారక గ్రహంగా మార్చారు. అంగారక గ్రహ విగ్రహానికి సాధారణంగా ఎర్రని రంగు వస్త్రాన్ని ధరింపచేస్తారు. ఈ ఆలయ కోనేరు ఆవు పాలలాగా స్వచ్ఛంగా, చెరుకు రసములాగా తీయగా ఉంటుంది కనుక ఈ కోనేరును గోక్షీర తీర్థము మరియు ఇక్షుసార తీర్థమని కూడా పిలుస్తున్నారు. వీరసేననే రాజు క్షయవ్యాధితో బాధపడుతున్న తన కుమారుడిని ఈ ఆలయ తీర్థములో స్నానం చేయించి స్వామిని పూజింపచేయడంతో అతనికి ఉపశమనం కలిగింది. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులతో పాటు సుబ్రహ్మణ్యం స్వామికి కూడా ప్రత్యేక స్థానము కలదు. ఈ ఆలయములోని కుమారస్వామిని చల్లా ముత్తు కుమారస్వామి అని పిలుస్తారు. పార్వతీ పరమేశ్వరుల ముద్దుబిడ్డగా ఇక్కడ గౌరవించబడుతున్నారు.
అప్పర్ నాయనారికి తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఈ ప్రాంతానికి వచ్చి స్వామిని ప్రార్థించగా అచిరకాలంలోనే స్వస్థత చేకూరింది. ఈ ఆలయ కోనేరులో 18 పవిత్ర తీర్థాలు కలుస్తున్నాయని నమ్ముతున్నారు. ప్రజలు బాధపడే అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులను నయం చేసే శక్తి ఈ పవిత్ర జలాలకు కలదని పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఈ ప్రాంతము రామాయణ కాలము నాటి జటాయువు నివసించిన ప్రాంతమని అనేక గ్రంథాల్లో తెలపబడి ఉన్నది. ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, అంగారకుడు, దక్షిణామూర్తి, దుర్గామాతలకు కూడా ప్రత్యేక మందిరాలు కలవు. నటరాజస్వామి, సోమస్కందమూర్తి, సూర్యచంద్రులు, 63 మంది నాయనార్లు, జటాయువు, నవగ్రహాల యొక్క విగ్రహాలు కూడా కలవు. ఆయుర్వేద పితామహుడైన ధన్వంతరికి ఒక చిన్న మందిరము కూడా కలదు. అమ్మవారి మందిరానికి ఎదురుగా సిద్ధామృత తీర్థము కలదు. ఈ తీర్థానికి ఔషధ గుణాలున్నాయని ప్రతీతి. ఈ నీటిలో స్నానం చేయడం వలన అనేక రోగాలు, ప్రత్యేకించి చర్మ వ్యాధులు నయమవుతాయని భక్తుల యొక్క నమ్మకము. మానవుల యొక్క భూత భవిష్యత్తు వర్తమాన కాల జీవితాలను తెలియజేసే అగస్త్య మహర్షిచే రాయించబడిన నాడీ జ్యోతిష శాస్త్రానికి ఈ ప్రాంతం ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయానికి రావడానికి తమిళనాడులోని అన్ని ప్రధాన నగరాల నుంచి బస్సు, రైలు సౌకర్యం కలదు. తిరుపతి నుండి నాగపట్టణం మార్గములో వెళ్ళే తమిళనాడు బస్సు Vaitheeswaran koil వద్ద ఆగుతుంది.
ఈ ఆలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన Vaitheeswaran koil ప్రాంతంలో గల వైద్యనాథ స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.